నమ్ము, నా మాట నమ్ము. నమ్ముతున్నావా? ఇప్పటికీ నమ్మట్లేదే, ఇప్పటికీ నమ్మట్లేదే. నమ్మండమ్మా, నమ్మండమ్మా, మీకు దండం పెడతాను, నమ్మండి. నా మాట నమ్మమని రెండు వేల సంవత్సరాలు అవుతుంది యేసుప్రభు చెప్పి. ఇప్పటికీ నమ్మట్లేదు జనాలు, ఇప్పటికీ నమ్మట్లేదు. ఎక్కడ పోతావంటే పలానా చోటకు పోతాను. నువ్వెవరు? నేనే ఎందుకు పనికిరానండి నేను. నువ్వే దేవాలయం రా నాయన. అబ్బాయి ఉట్టిదే నేను దేవాలయం కాదు. మరి ఏది దేవాలయం? అది అక్కడ ఎక్కడో ఉందండి కొండ మీద, అక్కడ ఎక్కడో ఉందండి బండ మీద, అక్కడ ఎక్కడో ఉంది. నువ్వురా నాయన దేవాలయం, నువ్వు దేవుని ఆలయం రా నాయన. అదే అదే కదా, నేను దేవాలయం దేవాలయం కాదు, నేను దేవుని ఆలయం కాదు. కాదురా, మనం అందరం కలిస్తేనే దేవాలయం, మనం అందరం ఒకటి. We are all children of God. మనం దేవుని పిల్లలం, మనందరం కలిస్తేనే దేవాలయం. మనందరం కలిసి ఉందాం, దేవుని పని చేద్దాం, దేవునిలో వాడబడదాం. ఎక్కదు కొంతమందికి, ఎక్కదు. చదవండి, ఏమంటున్నారు? మీరు నా మాట నమ్ము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు. మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండే కలుగుతోంది. అయితే అయితే యథార్థముగా ఆరాధించువారు, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. అంటే అప్పుడే వచ్చేసిందట, అప్పుడే వచ్చేసిందట. అంటే ఆ ఆ యెరూషలేము మందిరానికి కాలం అప్పుడే చెల్లిపోయింది. ఆ భౌతికమైన మందిరానికి అప్పుడే కాలం ఏమైపోయింది? చెల్లిపోయింది. యేసు తన దేహమును దేవాలయమును గూర్చి మాట్లాడటం మొదలుపెట్టేశారు. సంఘమా నీ శిరస్సు ఎవరు? సంఘమా నీ శిరస్సు ఎవరు? ఎవరు నీ హెడ్ ఎవరు? నీ హెడ్ ఎవరు? హెడ్ ఆఫ్ the department ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు. సంఘమా నీ హెడ్ ఎవరు? యేసుక్రీస్తు. అందుకే అంటున్నాడు, దేవుడు ఆత్మ గనుక తనను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుతున్నాడట. కోరికట, కోరిక, కోరిక. మనుషులు కోరుకుంటే మనకి ఇష్టమైన వాళ్ళ కోరిక తీరుస్తామా తీర్చమా? కోరుకుంటారు, నాకు అలా అది కావాలండి, నాకు ఇది కావాలి, నాకు అది పెట్టు, నాకు ఇది పెట్టు అడిగితే, పిల్లలైనా ఎవరైనా పెద్దవాళ్ళైనా మనల్ని కోరితే, నోరు తెరిచి అడిగితే కోరిక తీరుస్తామా తీర్చమా? తీరుస్తాం, ఇస్తాం, అది కావాలన్నది ఇస్తాం, మన పిల్లలకి ఇస్తాం అడిగితే. అలాగే దేవుడు నిన్ను నోరు తెరిచి అడుగుతున్నాడు, నాకు అట్టివారే కావాలి, నాకు ఎవరు కావాలి? అలాంటి వారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఇప్పుడు ఆత్మతో సత్యముతో ఆరాధన ఎక్కడ జరగాలి?
ఎక్కడ జరగాలి? సత్యం ఎక్కడ దాచుకోవాలి? నీ హృదయంలో. ఆత్మ ఎక్కడ ఉండాలి? నీ హృదయంలో. ఆరాధన ఎక్కడ జరగాలి? నీ హృదయంలో. తేజస్సు ఎక్కడుంది? నీ హృదయంలో. మహిమ ఎక్కడుంది? నీ హృదయంలో. దేవుడు ఎక్కడున్నాడు? నీ హృదయంలో. ఎంత గొప్ప మందిరం నువ్వు. What a wonderful temple it is. What a marvellous temple it is. What a beautiful temple it is. What a beautiful temple. You are the son of God. You are the temple of God. We are all temple of God. ఎంత గొప్ప మందిరాన్ని దేవుడు కడితే ఈ మందిరాన్ని పాడు చేసుకుంటూ, ఈ మందిరాన్ని నాశనం చేసుకుంటూ, ఈ మందిరాన్ని చెడగొట్టుకుంటూ ఇంకెక్కడో ఏదో ఉందని పిచ్చోళ్ళు అలా తిరుగుతుంటే ఏమనాలి ఈరోజు క్రైస్తవ్యాన్ని? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మందిరాలు కడదాం. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించంటే అర్థం ఏంటి? మందిరాలు కట్టు. నేను ఒక మందిరాన్ని, ఇది దేవుని ఆలయం. ఇది ఇక్కడ నుంచి ఇంకా అనేకమైన ఆలయాలు కట్టబడుతూ వెళ్ళాలి. ఇంకా అనేకమైన ఆలయాలను నేను కడుతూ పోవాలి. అది నా బాధ్యత. చావు వరకు ఇది మనందరి బాధ్యత. నాతో కలిసి పనిచేసిన వారందరి బాధ్యత. నిజం, ఇక్కడ చాలామంది ఉన్నారు నాతో కలిసి పనిచేసిన వాళ్ళు. నిజం, ఈరోజు ఎంత గొప్ప కార్యక్రమం ఇక్కడ జరిగిందంటే అది Vijay Prasad Reddy ఒక్కడి వల్ల కాదు, కాదు, ఎప్పటికీ కాలేదు. నా దేవుడు నాకు ఇచ్చే ప్రతిఫలం మేమందరం సమానంగా పంచుకునేదముగాక. అంతే. ఈ ఆరు రోజుల్లో నేను చేసిన సేవ ఏదైతే ఉందో, నా తండ్రి నాకు ఇచ్చే ప్రతిఫలం ఏదైతే ఉందో, నాతో పాటు సహకరించి పాటుపడి ప్రయాసపడి ఖర్చు పెట్టి కష్టపడిన నా అన్నదమ్ములు అక్క చెల్లెమ్మలు ఎక్కడెక్కడున్నా, ఎక్కడున్నా, ఇతర దేశాల్లో ఉన్న ఎక్కడున్నా మేమందరము సమానముగా పంచుకునేదముగాక. నా దేవుడు మా అందరికీ ఆ ప్రతిఫలాన్ని సమానముగా పంచి ఇచ్చునుగాక. ఎంతమంది రోజు రక్షించబడ్డారో, దేవుని సన్నిధిలో దేవుని రాజ్యంలో చేర్చబడ్డారో, ఆ ప్రతిఫలమంతయు మా అందరి కుటుంబాల మీదకు వచ్చునుగాక. అది దేవుని పని అంటే. అంత గొప్ప పరిచర్య దేవుడు మనందరి ద్వారా జరిగించాడు. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఎవరి పేరు నేను ప్రస్తావించట్లేదు. కష్టపడిన ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో మేలు, ప్రతిఫలం, బహుమానం పొందుకొనెదరుగాక. ఆమేన్. ఖచ్చితంగా పొందుకుంటారు. మీరు చేసిన దానిని మరుచుటకు ప్రభువు అన్యాయస్తుడు కాడు. ఆయనను ప్రేమించి మీరు చేశారు. మీరు ఏం చేశారో మీకు తెలుసు, దేవునికి తెలుసు. మీరు చేసిన ప్రతిదానికి ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడే. మీరు చేసిన ప్రతిదానికి రెట్టింపు దీవెన ఆశీర్వాదాలు దయచేయవాడు దేవుడే. ఘనంగా వాడబడండి, గొప్పగా బతకండి. మీరు ఎక్కడున్నా గొప్పగా బతకండి, తొట్టిల్లిపోకండి.